ప్రభునందు ప్రియులారా, వాక్య ప్రేమికులారా, ప్రభు పేరట వందనాలు. దైవ లేఖనాలలో రక్షించబడిన ప్రతి వ్యక్తి రక్షణ సువార్తను రక్షించబడని వారికి తప్పనిసరిగా అందించాలి. ఎందుకు సువార్త చెప్పాలి అనంటే, సువార్తలో రక్షించే శక్తి ఉన్నది గనుక. కనుక ప్రతి వ్యక్తికి ప్రభువును గూర్చి తేటగా ఆయన జనన మరణ పునరుత్థానమును గూర్చి వివరంగా చెప్పాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. ఎప్పుడైతే సువార్త మనము చెప్పామో వారి ఆత్మకు శాంతి, హృదయానికి నెమ్మది, శరీరానికి ఆరోగ్యం, పరలోక రాజ్య ప్రాప్తి కలుగుతుంది. గుర్తుపెట్టుకున్నారా? కనుక ప్రతి ఒక్కరూ, రక్షించబడిన ప్రతి ఒక్కరూ రక్షణ సువార్తను తేటగా చెప్పాలి. ఎప్పటి వరకు అంటే ఊపిరి ఉన్నంత వరకు సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. మన లెక్క సరిగా ఉండాలి అనంటే తప్పకుండా సువార్త ప్రతి ఒక్కరికి చెప్పాలి, ప్రభువును ఘనపరచాలి. ఆ విధంగా సిద్ధపడాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. Thank you. ప్రభు పేరట అందరికీ వందనాలు.